హాయ్ అండి. రోజు మన మన వీడియోస్ మీ అందరు తప్పకుండా చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు. అయితే ఈరోజు కూడా మరి వర్షాకాలం వర్షానికి ఆకలితో అలమటిస్తూ కనీసం ఉండడానికి వసతులు కూడా లేని వీరందరినీ చూస్తుంటే మన మనసు చెలించకుండా ఆగుతుందని నాకైతే ఆగట్లేదు. మీకు కూడా అలాగే ఉంటారని భావిస్తున్నాను. ఎందుకంటే మన ఆశ్రమాలు చూసుకుంటూనే మరి చిన్నారులను అలాగే వృద్ధులను చూసుకుంటూనే ఇలా అభాగ్యులకి ఎంతోమందికి సర్వీస్ అందించాలనేదే మన బీకేఆర్ లక్ష్యం. అలాగే మీ అందరు కూడా సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని కూడా నాకు తెలియచేయండి. మన ఫుల్ వీడియో కూడా ఒకసారి చూసేయండి, లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి వారికి సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాను.